నమస్తే న్యూస్ తెలుగుకు స్వాగతం నా పేరు నిడదవోలు నియోజకవర్గం కోఆర్డినేటర్ మేడవరపు భద్రం ద్వారా ఆధ్వర్యంలో రాష్ట కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి పుట్టినరోజు సందర్భంగా స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నాయకులు కార్యకర్తల మధ్య కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు వల్ల కాంగ్రెస్ పార్టీలో త్వరలోనే పూర్వ వైభవం చూస్తామని అన్నారు అనంతరం కోఆర్డినేటర్ మేడవరపు భద్రం ద్వారా మాట్లాడుతూ నిన్న పార్లమెంట్లో మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలోని మహాత్మాగాంధీ పేరు తొలగించి ఆ పథకానికి మరొక పేరు సృష్టించి బిల్లు పెట్టారని ఇది మహాత్మాగాంధీని అవమానించడమే అని దేశ నిర్మాణంలో గాని దేశ అభివృద్దిలో గానీ ఏమాత్రం పాత్ర లేని ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగిన ఈ బీజేపీ ప్రభుత్వం స్వాతంత్రం సాధించిన మహాను బావులను దేశాన్ని ఎంతో అభివృద్ధి చేసిన ప్రధాన మంత్రులను టార్గెట్ చేసి వారి నిరంకుశత్వ వైఖరితో దేశాన్ని నాశనం చేయడానికి పూనుకున్నారని అన్నారు ఈ కార్యక్రమంలో చిన్న మురళీకృష్ణ బండి అభిషిత్తుడు నియోజకవర్గ నాయకులు కాకే కిషోర్ భాస్కర్ కళ్యాణ్ ఆనందరావు తదితరులు పాల్గొన్నారు ఎడవ నియోజకవర్గం కోఆర్డినేటర్ అండి ఈరోజు ఒక సంతోషకరం వార్త ఉందండి ఒక విచారకరం వార్త కూడా ఉంది సంతోషకర వార్త ఏంటంటే ఈరోజు మా పిసిసి అధ్యక్షురాలు వైఎస్ రెడ్డి గారు పుట్టినరోజుకి అండి ఆయన ఆవిడ పుట్టినరోజుకి మేము శుభాకాంక్షలు ఇస్తున్నాం అండి మనస్ఫూర్తిగా మరి విచారకరం ఏంటంటే మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ అంటే తెలియని వాళ్ళు ఉండరు అలాంటి మహానుభావుడు పేరు మీద ఉపాధి హామీ అని ఇందిరాగాంధీ గారి టైం నుంచి కూడా వస్తుందండి ఉపాధి హామీ పనులు తినడానికి నాలుగు నాలుగు గింజలు తినడానికి ఉపాధి హామీ ఆ రోజుల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ కల్పించిందండి ఆ పేరుని ఆ మహానుభావుడు పేరుని తీసేస్తున్నారండి అది తీయడం వల్ల చాలా నష్టం జరిగే అవకాశం ఉందండి ఉదాహరణకి మన స్టేట్ గవర్నమెంట్కి రెవెన్యూ పడిపోద్ది అండి నుంచి ఇచ్చే ఫండ్ పడిపోద్ది సుమారుగా ఇరవై ఐదు వేల కోట్ల నుంచి ముప్పై వేల కోట్లు మన ఆంధ్రప్రదేశ్కి వచ్చే ఫండింగ్ తగ్గిపోద్ది అండి అలాంటివి తగ్గించడం కోసం ఈ బీజేపీ గవర్నమెంట్ కుఠ ప్రయత్నాలు చేస్తుందండి దాన్ని మా కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకించిందండి దీని మీద ఇంకా పోరాటం చేత కూడా మేము రెడీగా ఉన్నామండి ఇప్పటికైనా మించిపోయింది లేదు దేశ నాయకుల పేర్లు అలాగే తొలగించకుండా ఉంచాలని ఆ హామీ పనులు అలాగే జరగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి ఇంకొకసారి హెచ్చరిస్తున్నామండి మీరు ఏకపక్ష నిర్ణయం తీసుకోకుండా అందరిని ఆలోచించి మేధావులను ఆలోచించి ముఖ్యంగా మా కాంగ్రెస్ పార్టీ ఆలోచనల్ని మీరు తూచా తప్పకుండా ఆశిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నామండి జై కాంగ్రెస్ నా పేరు చిన్న మురళీకృష్ణ నిన్న పార్లమెంట్లో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం దీనివల్ల గ్రామాల్లో ఉండే ఎన్నో వేల మంది ఉపాధి పొందుతున్నారు ఇది గత కాంగ్రెస్ ప్రభుత్వంలో మన్మోహన్ సింగ్ గారు డాక్టర్ మన్మోహన్ సింగ్ గవర్నమెంట్లో ఈ పథకాన్ని ప్రారంభించారు ఈ పథకం వల్ల ఎన్నో వేల కుటుంబాలు ఉపాధి పొందుతున్నాయి అటువంటి మహత్తరమైన పథకాన్ని చూసి వీళ్ళు బీజేపీ వాళ్ళు వారవలేక మహాత్మా గాంధీ అనే పేరుని ఉపాధి హామీ పథకం నుంచి తొలగించడానికి నిన్న పార్లమెంట్లో బిల్లు పెట్టారు ఇది మహాత్మా గాంధీ యొక్క ఆశయాలను స్వాతంత్ర సమరయోధక ఆశయాలను వీళ్ళు టార్గెట్ గా చేసుకుని నిరంకుశత్వంగా మహాత్మా బాబుజీనే విస్మరించాలని వీళ్ళ చేస్తున్న ఈ కుటిల ప్రయత్నాలు త్వరలో ప్రజలు వీళ్ళకి చమరయతం పాడతారని నిడదో నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ అందరికీ నమస్కారం అండి నా పేరు బండి అభిషక్తుడు నేను డిస్టిక్ ఎస్టీసీఎల్ చైర్మన్ ని మాట్లాడుతున్నాను ఈరోజు వచ్చేసి మన ప్రధానమంత్రి మోదీ గారు